Praise lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం ఈ సమయంలో. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15వ వచనం నుంచి చదువుకుందాము. నీ క్రియలను నేను ఎరుగుదును, నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఉమ్మివేయనుద్దేశించున్నాను. ఆమేన్. సహోదరి సహోదరుడా, వాక్యాన్ని గమనించండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నువ్వు వెచ్చగానైనను చల్లగానైనను ఉండిన మేలు. నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను ఉండక నులివెచ్చనగా ఉన్నావని దేవుని వాక్యం సెలవిస్తుంది. నులివెచ్చనగా ఉండటం అంటే దేవుని వాక్యాన్ని కొంచెం, లోకాన్ని కొంచెం నువ్వు వెంబడిస్తున్నావు. కాదు సహోదరుడా, దేవుని వాక్యాన్ని వెంబడించు. వాక్యంలో ఏముందో గ్రహించుకో. దేవుని వాక్యంలో దేవుడు ఏమని సెలవిస్తున్నాడంటే, నువ్వు నిలువెచ్చగా ఉన్నావు గనక నిన్ను నా నోటి నుండి ఉమ్మివేయను ఉద్దేశించున్నానని దేవుని వాక్యం సెలవిస్తుంది. గ్రహించండి సహోదరుడా. 17వ వచనం చదువుకుందాము. నీవు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడవును, గుడ్డివాడవును, దిగంబరుడవునై ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసి ఉన్నాను, నాకేమీ కొదవలేదని చెప్పుకొనుచున్నావు. సహోదరుడా గమనించండి. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నువ్వు దౌర్భాగ్యుడవును, దిక్కుమాలిన వాడవును, దరిద్రుడును, గ్రుడ్డివాడునై, దిగంబరుడునై ఉన్నావని ఎరగక నేను ధనవంతుడను, ధనవృద్ధి చేసుకొని ఉన్నా, నాకేమీ కొదవలేదని నువ్వు అనుకుంటున్నావు. సహోదరుడా, దేవుని వాక్యం నీకు లేకపోతే నువ్వు దళిద్రుడు, దౌర్భాగ్యుడు. అర్థమైందా? ప్రతి ఒక్కరు కూడా గమనించండి.